అమర సైన్యమునకు నాయకుడైన నిత్య నూతన యవ్వనుడైన గుహనామంతో సంబోధింపబడే కుమారస్వామి జన్మకు కారణభూతురాలైంది. గురుస్వరూపులై జగన్మాతాపితరులైన శ్రీ మహాగణపతి కుమారస్వాముల మాతృమూర్తి అయిన జగన్మాతను గుహ జన్మ భూహు అనే నామధేయంతో మనం స్మరిస్తే అటు పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము, ఇటు మహాగణపతి కుమారస్వాముల యొక్క అనుగ్రహం కూడా మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని ఆరు వందల ఆరవ నామము గుహ జన్మ భూహు. ఈ నామానికి అర్థం ఏంటి అంటే, గుహ అంటే కుమారస్వామి యొక్క, జన్మ అంటే జన్మమునకు, భూహు అంటే కారణమైన తల్లి. జగన్మాత అంశ స్వరూపమైన పార్వతీదేవి కుమారస్వామి యొక్క పుట్టుకకు కారణమైంది. ఆయన్నే భక్తులు సుబ్రహ్మణ్య స్వామి అని, కుమారస్వామి అని, కార్తికేయుడని, స్కందుడని, షణ్ముఖుడని, మురుగనని, గుహుడు అనే నామధేయంతో కూడా ఎంతో భక్తితో సేవిస్తూ ఉంటారు కదా. శివ వీర్య నుండి ఆవిర్భవించిన కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదనమాట. ఆయన జన్మాంతర కాలంలో పార్వతీ పరమేశ్వర్లు కుమారస్వామిని తమ పుత్రుడిగా స్వీకరించారు. నిరంతర యవ్వనుడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆరు ముఖములు కలిగిన వాడు అనమాట. కనుక ఆయన షడాననుడు అయ్యాడు, షణ్ముఖుడు అయ్యాడు, స్కందుడు అయ్యాడు. ఈ నామధేయాలతో కూడా కుమారస్వామిని పిలుస్తూ ఉంటారు. షష్ఠీ తిన్నాడు జన్మించిన కుమారస్వామిని శరవణ భవ అను ఆరు బీజాక్షరాలతో ఓం శరవణ భవాయే నమః అని ధ్యానిస్తూ ఉండాలి. గుహుడు అంటే కుమారస్వామి అని చెప్పుకున్నాం కదా. గుహ జన్మ భూహు అంటే గుహుని జన్మకు కారణమైనది అనేది బాహ్యార్థమైతే, గుహ అనగా జీవులకు ఉత్పత్తి స్థానము అనేది అంతరార్థం అన్నమాట. అగ్నిగుండం నుండి నిప్పురవ్వలు ఎలా పైకి లేస్తూ ఉంటాయో ఆ విధంగా పరబ్రహ్మ స్వరూపమైన జగన్మాత లలితా త్రిపుర సుందరి నుండి జీవులు ఉత్పత్తి అవుతూ ఉంటారు. మానవ శరీరంలో ఉన్న పంచకోశాల్లో స్థితమై ఉన్న గుహలో నిలిచి ఉన్న పరమాత్మ నుండి జీవులు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ముందుగా చెప్పుకున్నట్లుగా గుహులు అనగా జీవులు అన్న అర్థాన్ని తీసుకున్నప్పుడు వేదములు అగ్నియందు క్షుద్రమైన మినుగురులు పుట్టినట్లుగా పరబ్రహ్మం నుండి జీవులు ప్రభవిస్తూ ఉన్నారు అని పేర్కొన్నాయన్నమాట. వేదాలు ఏం చెప్పాయి? వేదాలు అగ్నియందు క్షుద్రమైన మినుగురులు పుట్టినట్లు పరబ్రహ్మ నుండి జీవులు ప్రవహిస్తూ ఉన్నారు అని వేదాలు చెప్పాయన్నమాట. యజ్ఞవల్క స్మృతి కాగిన లోహపిండం నుంచి విస్ఫులింగములు వచ్చినట్లుగా ఆత్మ నుండి జీవులు పుట్టుచున్నారు అని చెప్పాయి. జీవులకు ఉత్పత్తి స్థానము జగన్మాత అయి ఉండడం వల్ల వశిన్యాది వాగ్దేవతలు ఆ తల్లిని గుహ జన్మ భూహు అనే నామంతో కీర్తించారు. ఆ మంత్రపుష్పము సర్వజీవుల హృదయము అనే గుహలో నెలకొని ఉన్న పరమాత్మను అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు అంటే జీవుల అందరి హృదయాల్లోనూ పరమాత్మ విశ్వమూర్తిగా కొలువై ఉన్నాడు అని వివరించింది. గుహ అంటే బుద్ధి అనే అర్థం కూడా ఉండటం చేత బుద్ధి రూపంలో పరమాత్మ జ్ఞానస్వరూపుడై కొలువై ఉన్నాడనమాట. ఆయన ప్రసాదించిన జ్ఞానంతో ధ్యానించి పరమాత్మను ప్రసన్నం చేసుకోవాలి మనందరం. గుహ జన్మ భూహు అనే పదమునకు ప్రతి జీవులోనూ ఉన్న బుద్ధికి జన్మ ఇచ్చిన జగన్మాత అని చెప్పుకోవచ్చు. లలితా సహస్రనామములు రాశినామాలు అని చెప్పుకున్నాం కదా, వాటి అర్థాలు తెలుసుకుని పఠించినట్లయితే ఆ నామాల్లో ఉన్న రహస్యార్థాలు మనకు తెలుస్తాయి. మనం కనుక గమనించినట్లయితే ఈ నామము ముందు మూడు నామాలైన గురుమూర్తి, గుణనిధి, గోమాత, గోజన్మభూహు ఈ నాలుగు నామాలు కూడా గకారంతో ఉన్న నామాలు. గకారము గణపతి యొక్క బీజరూపం కదా. ఓం గం గణపతియే నమః అని శ్రీ మహాగణపతిని మనం ధ్యానిస్తూ ఉంటాం. అందువలన గకారంతో కూడిన ఈ నాలుగు నామాల్లో స్తుతింపబడిన శ్రీ మహాగణపతి, శ్రీ కుమారస్వామి ఇద్దరూ కూడా మనకు గురుమూర్తులు, జ్ఞానప్రదాతలు. అజ్ఞానముచే ఆవరించబడిన గుహులు అనబడే జీవులను అజ్ఞానం నుండి ఉద్ధరించి వారికి జ్ఞాన ప్రదానం చేసి గురుమూర్తులుగా వారిని మనం కొలుచుకోవాలి. అటువంటి జ్ఞానప్రదాతలైన వారిరువురికి కూడా జగన్మాత అయినది అమ్మవారు. వారిద్దరికీ తల్లి కదా. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఇటు శ్రీ విద్యకి అటు శివ విద్యకి కూడా కుమారస్వామి గురువు అవడం చేత ఈ కుమారస్వామిని ధ్యానించినట్లయితే జగన్మాతా పితరులిరువురిని వారి యొక్క అనుగ్రహంతో పాటు కుమారస్వామి యొక్క అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. అమర సైన్యమునకు నాయకుడైన నిత్య నూతన యవ్వనుడైన గుహనామంతో సంబోధింపబడే కుమారస్వామి జన్మకు కారణభూతురాలైంది గురుస్వరూపులై జగన్మాతా పితరులైన శ్రీ మహాగణపతి కుమారస్వాముల మాతృమూర్తి అయిన జగన్మాతను గుహజన్మ భూహు అనే నామధేయంతో మనం స్మరిస్తే అటు పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము, ఇటు మహాగణపతి కుమారస్వాముల యొక్క అనుగ్రహం కూడా మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.